జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు సుందరాకాండలోని హనుమంతుడిని శ్రీరాముడు కౌగిలించుకొనుట అనే వృత్తాంతం విందాం. హనుమంతుడు వచ్చిన వెంటనే శ్రీరామునికి ప్రదక్షిణ నమస్కారం చేసి, ప్రభు రామచంద్ర, సీతామాతను చూసి తిని అని అన్నాడు. ఆమె క్షేమ సమాచారాన్ని తెలిపి చూడామణిని శ్రీరామునికి అందజేశాడు. చూడామణిని అందుకొని శ్రీరాముడు ఎంతో మురిసిపోయాడు. హనుమంతుడిని కౌగిలించుకుని, హనుమ, నీవు నాకు సోదర భరత సమానుడవు అని అన్నాడు. లంకానగరంలోని విశేషాలు, రాక్షస రాజుల పరాక్రమాలు, విభీషణుని రాజనీతి, సీతామాత దీనావస్థ, రాక్షసులు తనకు జరిపిన పరాభవం అన్నీ వివరంగా చెప్పాడు హనుమంతుడు. వానరులంతా హనుమంతుని అభినందించి ఆనందిస్తున్నారు. అది పిల్లలు ఈరోజు వృత్తాంతం. రేపు మరొక వృత్తాంతంతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.